నాకు ఒక డౌటు, మీలో చాలామంది అమ్మవారికి మేకల్ని కోళ్ళని బలిస్తారు కదా, అయితే అలా బలివ్వాలి అని చెప్పి మన హిందూ ధర్మంలో ఏదైనా ఒక గ్రంథంలో రాసుంటే మీరు దాన్ని చదివి చేస్తున్నారా? లేదంటే ఎవరైనా శాస్త్రం తెలిసిన పండితుడు వచ్చి ఇలా చెయ్యండి అని చెప్తే చేస్తున్నారా? ఇప్పుడు అమ్మవారు నిన్ను ఎలాగైతే పుట్టించిందో వాటిని కూడా అలాగే పుట్టించింది. ఇప్పుడు అమ్మవారు మనందరికీ తల్లి అవుతుంది కదా, ఇప్పుడు ఒక తల్లి ముందు వాటి బిడ్డల్ని తీసుకుని వెళ్ళి బలిస్తే అమ్మవారు బాధపడదా? లాస్ట్ టైం నేను టెంపుల్కి వెళ్ళి ఇలా బలిచ్చే వాళ్ళని అడుగుతుంటే వాళ్ళు ఏం చెప్తున్నారు తెలుసా? అమ్మవారు ఉగ్ర రూపంలో ఉంటుంది, ఆమెను శాంతింపజేయడానికి ఇలాగ రక్తాన్ని అర్పిస్తున్నాం అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు వా, ఎంత గొప్ప కాన్సెప్ట్ కదా. మరి వేదమే చెప్తుంది మానవత్వానికి వ్యతిరేకంగా ఉన్న ఏ ఆచారమైనా ఏ సాంప్రదాయాన్ని అయినా సరే మనం పాటించాల్సిన పని లేదని చెప్పి వేదం చెప్తుంది. ఇప్పుడు ఈ బలి ఇవ్వడం అనే కాన్సెప్ట్లో మానవత్వం లేదని మీకు కనీసం కూడా తెలియట్లేదా? సరే, దీనికోసం లాస్ట్లో మాట్లాడుకుందాం. అసలు ఈ బలి అర్పణ అనే కాన్సెప్ట్ ఎక్కడి నుంచి తీసుకున్నారో, ఇది ఎలా మిస్గైడ్ అయిందో చెప్తాను వినండి. ఈ బలి అర్పణ అనేది ఎలా స్టార్ట్ అయిందంటే పురాణాలన్నీ కూడా సింబాలిక్ వేలోనే చెప్తాయి. అంటే మనలో ఉన్న ఒక్కొక్క బ్యాడ్ క్వాలిటీకి ఒక్కొక్క జంతువుని సింబాలిక్ చేసి చెప్పారు వాళ్ళు. అందులో దున్నపోతుంది, ఇంకోటి మేకపోతు, ఇంకొకటి పిల్లి. దున్నపోతు వచ్చేమో పిరికితనానికి సింబాలిక్, పిల్లి కపట బుద్ధికి సింబాలిక్, మేకపోతు వచ్చేసేమో మూర్ఖత్వానికి సింబాలిక్. ఇలా ఒక్కొక్క జంతువు ఒక్కొక్క గుణానికి సింబాలిక్ చేసి చెప్పారు వాళ్ళు. అసలు ఈ బలి అర్పణ ఎలా ఇవ్వాలో, అసలు దీని ఒరిజినల్ కాన్సెప్ట్ అంటే చెప్తాను వినండి. మనం టెంపుల్కి వెళ్ళేటప్పుడు లోపల ధ్వజస్తంభం ఉంటుంది కదా, ఆ ధ్వజస్తంభం ఎదురుగా ఒక బలిపీఠం ఉంటుంది. ఆ బలిపీఠం దగ్గరికి వెళ్ళి మనం చెప్పాల్సింది ఏంటంటే, అంటే మనలో ఏదైనా ఒక చెడు గుణం ఉంటుంది కదా, చెడు గుణాన్ని ఆ బలిపీఠం దగ్గర నేను వదిలేసి లోపల గుడి లోపలికి వస్తున్నాను అని చెప్పి లోపల ఉన్న దేవుడికి చెప్పి మనం వెళ్ళాలి. ఒరిజినల్ గా బలిపీఠం దగ్గర బలి ఇవ్వాల్సిన కాన్సెప్ట్ ఇది. సింబాలిక్ గా మన గుణాన్ని బదులుగా జంతువుని బలి ఇవ్వాలని చెప్తే మీరు డైరెక్ట్ గా జంతువుని బలి ఇచ్చేస్తున్నారు కదా. ప్రజెంట్ మన మనుషులందరూ ఎలా ఉన్నారు తెలుసా? అది నంది అంటే నంది అంటారు, లేదంటే అది పంది అంటే వెంటనే పంది అనేస్తారు దాన్ని. మన బుర్ర పెట్టి మనం ఆలోచించం. అమ్మవారు ఎక్కడా కూడా బలివ్వండి అని చెప్పి ఎప్పుడు కూడా ఎవరికి కూడా చెప్పలేదు, ఏ గ్రంథంలో కూడా రాసి లేదు. లలితా సహస్రనామంలో చాలా క్లారిటీగా ఉంది, ఆ బ్రహ్మ కీటజనని వర్ణాశ్రమ విధాని అని చెప్పి. అంటే బ్రహ్మదేవుడి దగ్గర నుంచి చిన్న పురుగు వరకు ఆవిడే పుట్టించింది. అంటే వీటన్నింటికీ అమ్మవారి తల్లి అయినప్పుడు ఒక తల్లి ఒక బిడ్డని చంపమని అడుగుతుందా? నేను ఎన్ని చెప్పినా సరే మీరు మారని నాకు తెలుసు. నా ప్రయత్నం నేను చేస్తూనే ఉంటాను. మీ పద్ధతి మీది, నా పద్ధతి నాది.